పోలీసులు కసి తీర్చుకున్నారా లేదంటే కక్ష సాధించారా అధికారులు కూడా? ఎందుకంటే తాజాగా ఆయన వల్లభనేని వంశీ కేసు వ్యవహారానికి సంబంధించి పోలీసుల మీద తీవ్రమైన పదజాలంతో విరుచుకుపడ్డారు. సీన్ కట్ చేస్తే నెక్స్ట్ డే గుంటూరు జిల్లా పర్యటన పెట్టుకున్న నేపథ్యంలో గుంటూరులో మిర్చి యార్డుకి వెళ్ళిన నేపథ్యంలో ఒక్క పోలీసు కూడా అక్కడ కనిపించలేదు. అంటే పోలీసు లేకపోతే ఎలా ఉంటుందో రుచి చూపించాలనుకున్నారా Jagan కి? పోలీసు భద్రత లేకపోతే Jagan ఎలాంటి ఇబ్బందులు పడాలో చూడాలనుకున్నారా? ఎందుకంటే పోలీస్ అసోసియేషన్ సంఘం అయితే ఖండించింది తీవ్రంగా ఆయన వ్యాఖ్యల్ని, ఆయన వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలని కోరింది. దాని మీద జగన్మోహన్ రెడ్డి ఏమి స్పందించలేదు. ఇంకా ఈ నేపథ్యంలో ఈ లోపులోనే ఆయన గుంటూరు జిల్లా పర్యటన పెట్టుకున్నారు, టూర్ పెట్టుకున్నారు. గుంటూరులో మిర్చి యార్డ్లో రైతులను పరామర్శించడానికి వెళ్ళారు. అక్కడ ఎక్కడా కనీసం ఒక కానిస్టేబుల్ కూడా లేకపోవడం, కనీసం ఆయనకి పోలీస్ సెక్యూరిటీ అంటే అధికారికంగా ప్రభుత్వం ఎటువంటి భద్రత ఆయనకు కల్పించలేదు. కంప్లీట్గా ఒక ప్రతిపక్ష నాయకుడిని గాలికి వదిలేసింది. అంటే ఇది పోలీసులతో ప్రభుత్వం చేయించిందా లేదంటే Chandrababu నాయుడు గారు చెప్తే పోలీసులు చేశారా? కనీసం గుంటూరు వెళ్తున్నారంటే స్థానిక పోలీసులైనా అక్కడికి రావాలి, కనీసం ఆయనకి సెక్యూరిటీ కల్పించాలి, భద్రత కల్పించాలి, ఒక సిఐ స్థాయి బృందాలు ఉండాలి, డిఎస్పీ స్థాయి బృందాలు ఉండాలి. అక్కడ ఎవరూ లేరు, కనీసం ఒక కానిస్టేబుల్ కూడా లేకపోవడం, చుట్టూ మనుషులే తప్ప Jagan అభిమానులే తప్ప పోలీసులు ఎక్కడా కనిపించలేదు. భద్రతా వలయం అనేది ఆయన చుట్టూ ఎక్కడా కనిపించలేదు. అంటే ఏంటి అంటే వంశీ విషయంలో ఏదైతే మాట్లాడారో, పోలీసులకు ఏదైతే వార్నింగ్ ఇచ్చారో అక్కడ ఆయన చాలా క్లియర్గా చెప్పారు. అలాగే ఈనాడు పత్రికలు లాంటివి కూడా చాలా క్లియర్గా రాసినాయి. అన్యాయం చేసిన అధికారులను బట్టలు ఊడదీసి నిలబెడతామని చాలా క్లియర్గా మాట్లాడారు. అన్యాయం చేసిన అధికారులు కదా భయపడాలి, అన్యాయం చేసిన పోలీసులు కదా కక్ష తీర్చుకోవాలి, మిగిలిన వాళ్ళు ఎందుకు? అంటే నిజంగా అదే కనుక జరిగితే పోలీసులు అందరూ కూడా మేము అన్యాయానికి అక్రమాలకి పాల్పడుతున్నాను ఒప్పుకుంటున్నట్ట. ఇప్పుడు ఇదే ప్రశ్న రేజ్ అవుతుంది. ఎందుకు కావాలని జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేస్తున్నారా? కావాలని జగన్మోహన్ రెడ్డికి భద్రత కల్పించలేదా? కావాలని జగన్మోహన్ రెడ్డిని గాల్లే వదిలేశారా? అంటే వేళ్లే వేళ్లే దొమ్మి అయితే వేళ్లే వేళ్లే తొక్కిసలాట జరిగిపోతే మాకేం సంబంధం లేదు, మేము అనుమతి ఇవ్వలేదు, అయినా సరే వచ్చే జగన్మోహన్ రెడ్డి గారు సడన్గా వచ్చారు కాబట్టి మేము భద్రత కల్పించలేమని చెప్పి చేతులు ఎత్తేద్దామనా? ఇప్పుడు ఇదే చర్చ నడుస్తోంది ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా. ఎందుకు గుంటూరు వెళ్ళిన జగన్మోహన్ రెడ్డికి భద్రత కల్పించలేదు, ఎందుకు పోలీసులు చేతులు ఎత్తేశారు? సమాధానం ఎవరు చెప్తారు?